పదాలు. వాట్ ఏమి. వాట్ ఏమి. వేర్ ఎక్కడ. వేర్ ఎక్కడ. వెన్ ఎప్పుడు. వెన్ ఎప్పుడు. వై ఎందుకు. వై ఎందుకు. హూ ఎవరు. హూ ఎవరు. హౌ ఎలా. హౌ ఎలా. Basic English words. Days of the week. వారం రోజుల పేర్లు. సండే ఆదివారం. సండే ఆదివారం. మండే సోమవారం. మండే సోమవారం. ట్యూస్డే మంగళవారం. ట్యూస్డే మంగళవారం. వెనస్డే బుధవారం. వెనస్డే బుధవారం. థర్స్డే గురువారం. థర్స్డే గురువారం. ఫ్రైడే శుక్రవారం. ఫ్రైడే శుక్రవారం. సాటర్డే శనివారం. సాటర్డే శనివారం. Basic English words. Numbers సంఖ్యలు. వన్ ఒకటి. వన్ ఒకటి. టూ రెండు. టూ రెండు. త్రీ మూడు. త్రీ మూడు. ఫోర్ నాలుగు. ఫోర్ నాలుగు. ఫైవ్ ఐదు. ఫైవ్ ఐదు. సిక్స్ ఆరు. సిక్స్ ఆరు. సెవెన్ ఏడు. సెవెన్ ఏడు. ఎయిట్ ఎనిమిది. ఎయిట్ ఎనిమిది. నైన్ తొమ్మిది. నైన్ తొమ్మిది. 10 10. 10 10. Basic English words. Colours రంగులు. రెడ్ ఎరుపు. రెడ్ ఎరుపు. బ్లూ నీలం. బ్లూ నీలం. గ్రీన్ ఆకుపచ్చ. గ్రీన్ ఆకుపచ్చ. ఎల్లో పసుపు. ఎల్లో పసుపు. బ్లాక్ నలుపు. బ్లాక్ నలుపు. వైట్ తెలుపు. వైట్ తెలుపు. ఆరెంజ్ కమల రంగు. ఆరెంజ్ కమల రంగు. పింక్ గులాబీ. పింక్ గులాబీ.